పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
వాళ్ళు మరీ జడ్డీ పదిహేను వందలు లేని మరి తాళం లేకుండా ఉండడం ఏంటి? లేకపోతే.
చందనోత్సవం కాదు, డబ్బోత్సవం. అక్కడ అందరికీ డబ్బే ప్రధానం. భక్తుల మనోభావాలకు లెక్కే లేదు. చచ్చిపోయినా లెక్కలేదు, తర్వాత అంత మామూలే. చందనోత్సవ విషయంలో డబ్బే ముఖ్యమట. హిందువులంటేనే దోచుకోవడం, పిండేయడం. ఇవాల్టి సంఘటన దానికి ఉదాహరణ. సింహాద్రి అప్పన్న అంటేనే అస్తవ్యస్తమైన వ్యవస్థకు ఒక కారణంగా మారిపోయాడు. సింహాచలం దోపిడికి నిదర్శనమైన ఆలయంగా మారిపోయింది. ప్రతిరోజు ఎంతో కొంత దేవుడి పేరు మీద దండుకోవడమే తప్ప అక్కడ దేవుడికి నిజమైన భక్తులు చేరువ కావడం అనేది అసాధ్యమైపోయింది. నిత్యం వందలాది మంది, లక్షలాది భక్తులు దర్శించుకుంటున్న సింహాద్రి అప్పన్నకు ప్రతి విషయంలోనూ అపచారమే జరుగుతుంది. దాదాపు ఏళ్ల కింద నుంచి జరుగుతున్నా సరే పట్టించుకునే నాదుడే లేదు. అయితే ఈ విషయంలో ప్రతిరోజు సందిగ్ధం జరుగుతున్నా సరే ఎక్కడా కూడా పట్టించుకున్న ఆనవాళ్లు కనబడడం లేదు. తాజాగా సింహాద్రి అప్పన్న ఆలయంలో ఓ ఘటనలో ఏడుగురు చనిపోవడం బాధించే, ఆందోళన కలిగించే విషయం. సింహాద్రి అప్పన్న సన్నిధిలో ఏం జరుగుతుంది? అప్పన్నను దర్శించుకోవాలంటే అసలు ఏం చేయాలి? చందనోత్సవం రోజున జరిగిన ప్రమాదానికి అసలు కారకులు ఎవరు? ఇప్పుడు అవే ప్రతి ఒక్కరి మదిలో ఉన్న ప్రశ్నలు. ముందుగా ప్రతి ఒక్కరూ ప్రభుత్వాందే తప్పు అని ఓ రాయి వేసేస్తున్నారు. దీనివల్ల అసలు దొంగలు మాత్రం తప్పించుకుంటున్నారనే విషయం ఎవరు గుర్తించడం లేదు. సింహాద్రి అప్పన్న సన్నిధిలో ప్రతి చిన్న విషయానికి ఉన్నతాధికారులు, ప్రభుత్వ పెద్దలదే తప్పు అన్నట్లుగా చూపిస్తున్నారు. కానీ అసలు వాస్తవానికి తప్పెవరి వల్ల అంటే ఒకటే సమాధానం, అన్ని వేలు ఒకవైపే చూపిస్తున్నాయి. అదే అప్పన్న ఆలయంలో ఉద్యోగులు. అప్పన్న ఆలయం పేరుకే దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉంది. కానీ పెత్తనం మాత్రం అక్కడ ఏళ్ల తరబడి పనిచేస్తున్న ఉద్యోగులదే. నిబంధనలకు విరుద్ధంగా కొంతమంది ఉద్యోగులు ఏళ్ల తరబడి అక్కడే పనిచేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఆలయంలో ఓ మూల శిలేసుకుపోయారు. ఆలయానికి ఎంతమంది ఈవోలు వచ్చినా, ఉన్నతాధికారులు మారినా సరే పెత్తనం మాత్రం చిరుద్యోగులదే. వాస్తవానికి వారంతే పేరుకే చిరుద్యోగులు, కానీ అక్కడ పెత్తనం మాత్రం మొత్తం వారిదే. ఈవోలు వస్తుంటారు, పోతుంటారు, కానీ ఉద్యోగులు మాత్రం లోకల్ అనే మాట వినిపిస్తుంది.
వైఖానస అగమశాస్త్ర ప్రకారం ఆలయంలో అప్పన్నకు కత్రులు నిత్యం జరుగుతూ ఉంటాయి. వీటి కోసం ప్రత్యేక అర్చక వ్యవస్థ ఉంది. కానీ అర్చకులపై కూడా చిరుద్యోగులదే పెత్తనం. ఆలయంలో ఏం కావాలన్నా సరే కాసులుంటే చాలు, ఏ పనైనా జరిగిపోతుంది. పైసామే పరమాత్మ అన్నట్లుగా డబ్బుంటే అప్పన్న దర్శనం జరిగిపోతుంది. ఆలయం గేటు బయట ఉండి అక్కడే ఉన్న ఉద్యోగికి హాయ్ చెప్తే చాలు, ఎంతమంది ఉన్నా సరే వారికి విఐపి దర్శనం, ఆలయంలో ప్రత్యేక మర్యాదలు జరిగిపోతాయి. ఎలా అంటే అదంతే. చందనోత్సవం రోజున గతంలో ఎప్పుడూ లేనట్లుగా గోడ కూలి ఎనిమిది మంది మృతి చెందారు. ఈ ప్రమాదానికి అంతా ప్రభుత్వాన్ని, ఉన్నతాధికారులది తప్పంటున్నారు. కానీ వాస్తవానికి పై అధికారులు రెండు నెలల ముందే ఏం పని చేయాలి, ఎలా చేయాలి, ఎప్పటిలోపు చేయాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. కానీ కాసుల కోసం కక్కుర్తిపడిన ఉద్యోగులు నాణ్యతా ప్రమాణాలకు తిలోదకాలిచ్చారు. అరకొర పనులను హడావిడిగా పూర్తి చేశారు. అసలు ఈ పనులు ఎలా జరుగుతున్నాయో కూడా పర్యవేక్షించలేదు. చివరికి ఆ పనులు ఎలా ఉన్నాయో కూడా కనీసం పరిశీలించకుండా క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికేట్ జారీ చేశారు. దీనివల్ల ఎనిమిది మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఇంత ఘోర ప్రమాదం జరిగినా సరే మాకేం సంబంధం లేదన్నట్లుగా ఉద్యోగులు మాత్రం సైలెంట్గా తేలుకుట్టిన దొంగలా పారిపోయారు. ఈ ఘటనపై లోతైన దర్యాప్తునకు ప్రభుత్వం ఆదేశించింది. ఈ విచారణలో అయినా సరే ఉద్యోగుల నిజస్వరూపం బయటకు వస్తే బాగుండని అంతా భావిస్తున్నారు. ఇక విశాఖ సింహాచలం కొండపై మూడు వందల మీటర్ల ఎత్తులో వెలిసిన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్లోని ముప్పై రెండో నరసింహ ఆలయంలో ఒకటి. తిరుమల తర్వాత అత్యధిక ఆదాయం గల ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు ఈ పవిత్ర క్షేత్రాన్ని సందర్శిస్తారు. అయితే ఈ ఆలయంలో భక్తులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు యాజమాన్య నిర్లక్ష్యం, అధికారుల అసమర్థత, అవినీతి ఆరోపణలు ఆలయ పవిత్రతకు మచ్చ తెస్తున్నాయి. నిన్న అక్షయ తృతీయ రోజున గోడ కూలిపోవడం వల్ల ఎనిమిది మంది భక్తులు మరణించిన ఘటన ఈ సమస్యను మరింత చాటి చెప్పినట్లు చేసింది. దర్శన సమయాలలో అస్తవ్యస్తమైన వ్యవస్థ అక్కడుంది. సింహాచలం ఆలయంలో దర్శన సమయాలు నిర్దేశిత విధంగా పాటించరు. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం, సుప్రభాత సేవ, కళ్యాణం వంటి సేవలు అందుబాటులో ఉన్నప్పటికీ వీకెండ్లు, పండుగ రోజుల్లో భక్తుల రద్దీ విపరీతంగా పెరుగుతుంది. దీనివల్ల గంటల తరబడి క్యూ లైన్లో వేచి ఉండాల్సి వస్తుంది. స్పెషల్ దర్శన టికెట్లు ఇరవై ఐదు రూపాయలు, వంద రూపాయలు అందుబాటులో ఉన్నప్పటికీ టికెట్ కౌంటర్ల వద్ద సరైన సమాచారం, సిబ్బంది కొరత వల్ల భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. దర్శన సమయంలో సిబ్బంది భక్తులతో అమర్యాదగా ప్రవర్తిస్తున్నారని, పరుషంగా మాట్లాడుతున్నారని ఫిర్యాదులు వస్తున్నాయి. ఇక అన్నప్రసాదం, వంటశాలలో అపరిశుభ్రత. ఆలయంలో అన్నప్రసాద పంపిణీ కోసం ఏర్పాటు చేసిన వంటశాలలు అపరిశుభ్రంగా ఉంటాయని భక్తులు ఆరోపిస్తున్నారు. అన్నప్రసాద పంపిణీలో క్రమశిక్షణ లోపిస్తుంది. పండగ రోజుల్లో భక్తుల సంఖ్య పెరిగినప్పుడు సరిపదా అన్నప్రసాదం అందుబాటులో ఉండదు. వంటశాలలో పనిచేసే సిబ్బంది సరిగ్గా సహకరించకపోవడం, ఆహార నాణ్యతపై ఫిర్యాదులు సాధారణంగా మారాయి. వంటశాలలో నిర్వహణలో పరిశుభ్రత, నాణ్యతా ప్రమాణాలు పాటించబడవు. పీఆర్ఓ ఆఫీస్ అందుబాటులో లేకపోవడంతో ఆలయంలో భక్తులు ఎదుర్కొంటున్న సమస్యలను ఎవరికి తెలియజేయాలో స్పష్టత లేదు. పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్ కార్యాలయం ఎప్పుడూ అందుబాటులో ఉండదని, ఫిర్యాదులను స్వీకరించే వ్యవస్థ లేదని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫిర్యాదులు పెట్టే లేదా ఆన్లైన్ ఫోరం వంటి సౌకర్యాలు లేకపోవడం వల్ల భక్తుల సమస్యలు అధికారుల దృష్టికి చేరవు. శానిటేషన్, తాగునీరు, బాత్రూంల పరిస్థితి. ఆలయ పరిస్థితుల్లో శానిటేషన్ వ్యవస్థ దీనస్థితిలో ఉంది. బాత్రూంలు, టాయిలెట్లు అపరిశుభ్రంగా ఉంటాయి. తలనీలాలు ఇచ్చే స్థలాల్లో స్నానానికి సరిపడ నీళ్లు అందుబాటులో ఉండదు. తాగునీటి సౌకర్యం అంతంత లోపభూయిష్టంగా ఉంటుంది.
ఎండాకాలంలో ఈ సమస్య మరింత తీవ్రమవుతుంది. భక్తులు తమ సొంత ఖర్చులతో నీళ్ల బాటిల్ కొనుగోలు చేయాల్సి వస్తుంది. స్నానాల గదులు అత్యంత అపరిశుభ్రంగా ఉండడం వల్ల భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక ఇంజనీరింగ్ పనుల్లో నాణ్యతా లోపం. ఆలయంలో జరిగే ఇంజనీరింగ్ పనుల నాణ్యతపై తీవ్ర విమర్శలున్నాయి. ఇటీవల గోడ కూలిపోవడం వంటి సంఘటనలు ఈ లోపాలను స్పష్టం చేస్తున్నాయి. ఎండ నుంచి రక్షణ కోసం వేసిన టెంట్లు తీవ్ర గాలులకు ఎగిరిపోతున్నాయి. ఈ టెంట్లు నాణ్యత లేనివని, వాతావరణ హెచ్చరికలను పరిగణలోకి తీసుకోకుండా నిర్మించారని ఆరోపణలున్నాయి. అంత పెద్ద ఈవెంట్ జరుగుతున్నప్పుడు ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవడం అధికారుల నిర్లక్ష్యాన్ని తెలియజేస్తుంది. బస్టాండు ప్రసాద కౌంటర్లో అస్తవ్యస్తం. ఆలయ బస్టాండ్ వద్ద సరైన సౌకర్యాలు, బస్సులు క్రమం తప్పకుండా నడవవు. రద్దీ ఎక్కువగా ఉన్న రోజుల్లో భక్తులు గంటల తరబడి వేచి ఉండాల్సి వస్తుంది. ప్రసాద కౌంటర్ల వద్ద సిబ్బంది కొరత, అస్తవ్యస్త నిర్వహణ కారణంగా భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రసాదం కొనుగోలు కోసం గంటల తరబడి క్యూలో నిలబడాల్సి వస్తుంది. భక్తులు వెయిటింగ్ హాల్లో టెంట్లలో లోపాలు. భక్తుల కోసం ఏర్పాటు చేసిన వెయిటింగ్ హాల్ సరిపడు. రద్దీ ఎక్కువగా ఉన్న రోజుల్లో ఈ హాళ్లు సరిపోవు. భక్తులు బయట ఎండలో నిలబడాల్సి ఉంటుంది. ఎండ నుంచి రక్షణ కోసం వేసిన టెంట్లు చల్లగా ఉండవు, తీవ్ర గాలులకు ఎగిరిపోతాయి. ఈ టెంట్ల నాణ్యత, నిర్మాణంపై ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. సెక్యూరిటీ సమన్వయం లోపంతో వైఫల్యం. ఆలయంలో భద్రతా ఏర్పాట్లు అత్యంత లోపభూయిష్టంగా ఉన్నాయి. సెక్యూరిటీ సిబ్బంది భక్తులతో అమర్యాదగా, పరుషంగా ప్రవర్తిస్తారని ఫిర్యాదులున్నాయి. రద్దీ ఎక్కువగా ఉన్న రోజుల్లో సరైన సమన్వయం లేకపోవడం వల్ల గందరగోళం నెలకొంటుంది. ఫోన్ మరియు చెప్పల స్టాండ్ల వద్ద అధిక ఛార్జీలు వసూలు చేయడం, సిబ్బంది భక్తులతో గొడవలు పడడం సర్వసాధారణంగా మారింది. అధికారులు, సెక్యూరిటీ సిబ్బంది మధ్య సమన్వయం లేకపోవడం సమస్యలు మరింత తీవ్రతరం చేస్తుంది. అధికారులు, ఉద్యోగుల నిర్లక్ష్యం. సింహాచలం ఆలయంలో పనిచేసే అధికారులు, ఉద్యోగులు తమ బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించడం లేదని భక్తులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం నుండి సంవత్సరం పొడవునా జీతాలు తీసుకుంటున్నప్పటికీ కొన్ని రోజులు మాత్రమే వారు తమ విధులను సక్రమంగా నిర్వర్తిస్తారు. ఏదైనా సంఘటన జరిగితే రెండు మూడు రోజులు హడావిడి చేసి ఆ తర్వాత ప్రభుత్వం కమిటీలు వేస్తుంది. ఈ కమిటీల నివేదికలపై ఎలాంటి చర్యలు తీసుకోబడవు. నివేదికలు ఎక్కడో దాచబడతాయి. కమిటీల ఖర్చు ప్రభుత్వానికి అదనపు భారంగా మారుతుంది. ప్రభుత్వ ఫండులు, స్పెషల్ డ్యూటీల నిర్వహణ. ప్రభుత్వం ప్రతి ఉత్సవానికి స్పెషల్ ఫోర్స్ ఫండులు కేటాయిస్తుంది. ఉద్యోగులకు స్పెషల్ డ్యూటీలు అప్పగిస్తుంది. కానీ ఉద్యోగులు ఆ బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించరు. ఫండులు సరిగ్గా వినియోగించరు. అవినీతి, కమిషన్లు సర్వసాధారణంగా మారాయి. స్థలం కొరత లేదు, కానీ సరైన నిర్వహణ, ప్రణాళిక లేకపోవడం వల్ల సమస్యలు తలెత్తుతున్నాయి. అవినీతి, కమిషన్లు. ఆలయంలో జరిగే ప్రతి పనిలోనూ అవినీతి, కమిషన్లు ఉన్నాయని ఆరోపణలు ఉన్నాయి. టెంట్లు, నిర్మాణ పనులు, ప్రసాద కౌంటర్లు, ఇతర సౌకర్యాల ఏర్పాట్లో కమిషన్లు తీసుకుంటున్నారని భక్తులు ఆరోపిస్తున్నారు. ఈ అవినీతి కారణంగానే నాణ్యత లోపిస్తుందంటూ భక్తులకు సరైన సౌకర్యాలు అందడం లేదు. భక్తుల భావోద్వేగం, ఉద్యోగుల అవకాశం. ఎన్ని సమస్యలున్నప్పటికీ లక్షలాది భక్తులు శ్రీ సింహాద్రి అప్పన్న దర్శనం కోసం ఆలయాన్ని సందర్శిస్తారు. దేవుని పట్ల భక్తి, భావోద్వేగం కారణంగా చాలామంది ఫిర్యాదులు చేయకుండా వెళ్ళిపోతారు. ఈ భావోద్వేగాన్ని ఉద్యోగులు, అధికారులు తమకు అనుకూలంగా ఉపయోగించుకుంటున్నారు. వారు ఉచితంగా సేవలు చేయడం లేదు. ప్రభుత్వం నుండి జీతాలు తీసుకుంటున్నప్పటికీ తమ విధుల్ని సరిగ్గా నిర్వర్తించడం లేదు. దీనివల్ల భక్తులకు ఇబ్బందులు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. సూపర్వైజర్లు, విజిలెన్స్ అధికారుల నిర్లక్ష్యం. సూపర్వైజర్లు, విజిలెన్స్ అధికారులు తమ బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించడం లేదు. వారు కేవలం తామున్నామని చూపించుకోవడానికి మాత్రమే ఉంటారు. ఆలయంలో జరిగే సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేయరు. విజిలెన్స్ అధికారులు అవినీతి అరికట్టడంలో విఫలమవుతున్నారని తేటతెల్లమవుతుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.